ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డ ఒక ప్రణాళికతోనే దేవుడు చేర్చుంటాడు. మీరు ఎవరో మాకు తెలియకపోయినా, మేమెవరో మీకు తెలియకపోయినా, ఈరోజు మనం కలిసి మాట్లాడుకోవాలి.
నాయన మేమందరం నాయన కలిసి నాయన ఇక్కడ ఉన్నామంటే మీ కృపే తండ్రి నాయన. ఇప్పటి వరకు నాయన ఈ సంవత్సరంలో అనేక మంది నాయన గతించిపోయారు తండ్రి నాయన. మేమైతే గొప్పవారం కాదు తండ్రి, మీ కృప వలన ఇప్పుడు వరకు సజీవులుగా ఉన్నాము నాయన. యేసయ్య, ఈ 12 సంవత్సరములుగా నాయన WARRIORS OF CHRIST చేసిన పరిచర్యను ఆశీర్వదించి దీవించినందుకు వందనాలు నాయన. ఈ కొత్త సంవత్సరంలో నాయన వీరి మధ్య నాయన WARRIORS OF CHRIST పరిచర్యను జరుపుకునే కృపను మాకు దయచేసినందుకు వందనాలు నాయన.
జరిగేది నీ చిత్తమే. నీ రాకకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో.
మమ్మల్ని ప్రేమించి ఈ యొక్క నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రీతిగా మేమందరం చేరి మీ స్తుతుల కొరకు మమ్మల్ని ఘనపరచుటకు అయ్యా మీకు ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ముందున్న కార్యక్రమం మీరే ముందుండి అధ్యక్షత వహించి ఎలాంటి ఆటంకం లేకుండా ప్రతి విధమైన సైతానికి లయం చేసి ప్రభా అన్ని విషయంలో మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తెలిసి తెలుసుకొని కోరుచున్నావా? ఏమంటారు? క్రియలు లేని విశ్వాసం. మనము ఈ మందిరములో ఉన్నామంటే మనము ఎవరిని విశ్వసించి ఈ మందిరానికి వచ్చాము? ఎవరిని? హల్లెలూయా. యేసు ప్రభువుని బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము ఆయన ఉచిత కృపచేత రక్షించబడిన వారమై ఆయన సంఘములో చేర్చబడి ఆయన బిడ్డలముగా మన మందిరానికి వచ్చాము కదా. మరి ప్రభు నమ్ముకున్న మనము ఈరోజు విశ్వాసముగా మనం ఉంటున్నాం, మంచిదే. కానీ విశ్వాసమైన మనలో మరి క్రియలుగా ఉండాలా కదా? క్రియలు ఎందుకు ఉండాలా? మరి యేసు ప్రభువులు ఏమంటాడంటే, ఒక యవనస్తుడు సద్బోధకుడా లేక సత్పురుషుడా అంటాడు. అంటే మంచివాడా, మంచి బోధకుడా అని పిలుస్తాడు. అంటే ఆయన సత్క్రియలు కలిగిన వాడు కనుక ఆయన క్రియలను కూడా మనం చూపించాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు మేము దేవుడు చెప్పిన వాక్యాన్ని బట్టి ఏదో ప్రసంగాలు చేయాలా అనే ఉద్దేశంతో కాదు, కానీ ఆయన వాక్యాల్లో ఉన్నటువంటి సత్యాన్ని, సారాంశాన్ని మరి అనుభవపూర్వకంగా మీకు తెలియజేయటకు మీ మధ్యకు వచ్చున్నాను. అందుకే ఏమన్నాడు? విశ్వాసము లేని క్రియలు వ్యర్థము, అలాగే క్రియలు లేని విశ్వాసం కూడా వ్యర్థము. కొందరికి ఏముంటాయంటే
హల్లెలూయా.
అప్పుడు చాలా ఈ చర్చికి గోడలు లేవు, అటొక రాయి ఇటొక రాయి ఉంది అంతే, ఇటు పైన కప్పు కానీ ఏం లేదు. కానీ దేవుడు ఆ రోజు తర్వాత మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాం. సమస్య యొక్క మూలాన్ని గుర్తించడమే ఆ సమస్యకు నిజమైన పరిష్కారం. చాలా మంది ఇప్పుడు చూస్తూ పోతే రకరకాలుగా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని మోసం చేసే వాళ్ళు ఉన్నారు. అందుకనే క్రైస్తవ్యము అన్యజనుల ఎదుట నవ్వుల పాలవుతా ఉంది. అరే నీ దేవుడు, నేను కలెక్టర్ కొడుకుడు అన్నాను అనుకో, మీ దగ్గరికి వచ్చి 10 రూపాయలు అడిగితే ఎట్టుంటది? నవ్వుతారు, ఏ దొంగ అంటారు. నువ్వు కలెక్టర్ కొడుకు కాదు, నువ్వు సీఎం కొడుకు కాదు, నువ్వు 10 రూపాయలు అడుగుతున్నావు ఏంది అని. మన దేవుడేమో చాలా గొప్పోడని చెప్పుకుంటాం. చాలా గొప్పోడైనా సూర్యచంద్రుల్ని ఆపమంటే ఒక నరుడు ప్రార్థించి ఆపమంటే ఆపేశాడు. ఎర్ర సముద్రాన్ని చీల్చేశాడు. మళ్ళీ మాట్లాడుతున్నారు ఎవరో. అలాంటి గొప్ప దేవుడు పెట్టుకొని డబ్బులు అడిగితే ఎట్టుంటది? ఆయన మీద నమ్మకం లేకపోతే అడగచ్చు. నా దేవుడి మీద నాకు నమ్మకం లేదు కాబట్టి మీ మీద ఉంది నాకు నమ్మకం కాబట్టి డబ్బులు అడగచ్చు. ఎవరిని నమ్మితే వాళ్ళే కదా అడుగుతాము. మా పరిచర్యలో మొదటి రూల్ పెట్టాం ఏంటంటే ఎవరిని డబ్బులు అడగకూడదు.
దేవుని నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు మీ మధ్యలో మీకు రావడం దేవుని చిత్తమే. నాకైతే చాలా పనులు ఉన్నాయి, అయినా కూడా మా సహోదరుడు పిలిచారు, ఇలా వెళ్తున్నామని చెప్పి ఆ ప్రకారంగా నన్ను ఇక్కడ దేవుడు నడిపించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇదే ప్రకారం అంతా అలాగే ఇలాగే ఉంది ఆ సంఘం కూడా నేను పోయినప్పటికీ. సరే, ఈ 6 నెలల కాలము వాళ్ళ దగ్గర కూర్చొని ఆ సంఘానికి కొంత సహాయం చేయాలనిపించి కొంత చేశాను. రెండు చిన్న మాటలు మాట్లాడతాను. ఈ ఆరాధనకి ఇక్కడ సండే ప్రతి ఆదివారము ఇక్కడ ఆరాధనకు వచ్చే వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి అమ్మా. ప్రతి ఆదివారం ఇక్కడ అందరు ఆడవాళ్ళు అయితే ఒక్క మగవాళ్ళు లేరు, ఒక్క ఆయన. ఇంకా ప్రైజ్ లార్డ్ బ్రదర్, తప్పకుండా రండి. యువకులు రావాలి, పెద్దవాళ్ళు కూడా రావాలి, మగవాళ్ళు రావాలి, మగ పిల్లలు రావాలి. చెల్లించుకుంటూ ఉంటున్నాను తండ్రి. ఇదిగో నాయన, మా సహోదరుడు రజనీష్ గారు చేస్తున్నటువంటి పరిచర్యలో మేము కూడా పాలుభాగమై మరి నాయన ఈ సేవను మేము కొనసాగిస్తూ ఉంటుండగా మరి తండ్రి మా కుటుంబాలను, మా యొక్క ప్రతి ఒక్క వ్యక్తిని మా నాయన దీవించి ఆశీర్వదించి నడిపించండి నాయన. ఇదిగో తండ్రి నీ సన్నిధిలో మరి నాయన ఈ దినం బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వచ్చిన చిన్న బిడ్డలు, పెద్దవారు, మా నాయన ఈ సంఘం కొరకు, మరి పాస్టర్ గారు నడిపిస్తున్న పాస్టర్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, వారిని ముందుకు నడిపించండి నాయన. వారిని మరి ఎక్కువగా నీ గురించి తెలుసుకొని ఈ లోకంలో మరి నాయన నీ బిడ్డలుగా కొనసాగడానికి వారికి అర్హత దయచేయమని నీ సన్నిధిలో మా నాయన ఈ కొద్ది విన్నపములు యేసయ్య నామమున అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి.
ఎవరి కోసం అంటే దేవుడి కోసం, దేవుడి పని కోసం. ఎవరిని సహాయం చేయి చాపలా, ఎవరికి ఫోన్ చేయలేదు అసలు, ఎవరి ఫోన్ కూడా. ఆ 10,000 తర్వాత మా సొంత మేనమామ గారు, మా మామ సరే సార్ ఫోన్ చేశా 31st night, అంటే జనవరి 1 సార్కి నేను పేదలకి నేను ఇప్పుడే కాదు, నేను రక్షించబడి 99లో నేను రక్షించబడి దాదాపు 5 సంవత్సరాలు ఎన్ఎస్ఆర్ కాలనీ గిరిజన కాలనీలో చేసే సేవ. అక్కడ ప్లాట్ కొనడానికైతే అది చాలా ప్రయత్నించారు, కుదరలేదు. కొన్నా అది.